సైడ్ కొనండి అన్నా, సైడ్ కొనండి అన్నా, సైడ్ కొనండి, సైడ్ కొనండి అక్క, వెనక్కొనండి, కొంచెం వెనక్కొనండి, కొంచెం వెనక్కొనండి. పదండి, నడవండి, నడవండి అన్నా, వెనక్కొనండి, పదండి అమ్మా, నడవండి, నడవండి, నడవండి అమ్మా, నడవండి అమ్మా.
పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి మా అన్నగారు రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
బోండా నాయకత్వం, పేదలకి సామాజిక భవనాలు నిర్మిస్తున్న బోండా ఉమన్న నాయకత్వం.
రామరావు, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షులు కబీరు, వెంకటేశ్వర సతీష్, అలాగే స్థానిక కార్పొరేటర్ మా సోదరి శ్రీదేవి, అట్లాగే ఎరుబోతు సుజాత, మాజీ కార్పొరేటరు సోదరి శ్రావణి, అట్లాగే రాణి, శృతి, లీల, ఇంకా డివిజన్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జి రామారావు, ఇంకా నాని, ఇంకా మిగిలినటువంటి నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు ఒక కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక, నేను ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికైనాక, అలాగే పార్లమెంట్ సభ్యులుగా కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికైన తర్వాత సెంట్రల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. గత పన్నెండు నెలలుగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శంకుస్థాపనలు కానీ, పూర్తి చేయటం కానీ, రోడ్లు, డ్రైన్లు, కళ్యాణ మండపాలు, కమ్యూనిటీ హాల్స్, అట్లాగే హెల్త్ సెంటర్స్, స్కూల్స్ అన్నింటి మీద దృష్టి పెట్టాం. వేగంగా అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఆ ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తూ ఈ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఇక్కడ సబ్ స్టేషన్ ఆ రోజు మేమే తీసుకొచ్చిందే, ఇక్కడ స్కూలు నేను ఆ రోజు ప్రారంభించిందే, అట్లాగే హై స్కూల్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడు కూడా చేశాం. ఈరోజు బీసీ వర్గాలకు అత్యున్నతమైనటువంటి బీసీల్లో దాదాపు నూట ముప్పై కులాలు, నూట ముప్పై పైగా ఉన్నటువంటి కులాలు, ఆ కులాలకి ప్రాధాన్యతనిస్తూ అన్ని రకాలుగా ఆ కులాలు ఆర్థికంగా ఎదగటానికి, విద్యాపరంగా ఎదగటానికి, అలాగే గౌరవప్రదంగా జీవించడానికి అన్ని రకాలుగా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో అనేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ జరుగుతూ ఉంది. ఈరోజు కళ్యాణ మండపాలు, నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి దుర్గాపురం ఏరియాలో రజక సామాజిక వర్గానికి కళ్యాణ మండపం కట్టించాం. తర్వాత యాదవ సామాజిక వర్గానికి, సగర సామాజిక వర్గానికి, అలాగే అనేకమైనటువంటి కాపు సామాజిక వర్గానికి అనేక కళ్యాణ మండపాలు కట్టించడం జరిగింది. అలాగే నాగవంశీ సామాజిక వర్గానికి కూడా ఖచ్చితంగా ఆ పేరు మీద కట్టిస్తామని చెప్పాం. దాన్ని కూడా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో అత్యాధునికంగా అన్ని రకాల ఫెసిలిటీస్ పెట్టి ఈ ప్రాంతంలో, ఈ డివిజన్లో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు, లేదంటే స్కూల్లో చేసుకుంటా ఉన్నారు. గౌరవప్రదంగా మా బీసీ సోదరులు, పేద వర్గాలు, ఎస్సీ మైనార్టీ వర్గాలు చక్కటి వాతావరణంలో పిల్లల పెళ్లిళ్ళు చేసుకునే దానికి అత్యాధునికమైనటువంటి వసతులతో ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ఏం చెప్పామో ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు నేను వచ్చినాక దాదాపు పన్నెండు వందల రిజిస్ట్రేషన్లు నూట ఐదు జీవో ద్వారా పూర్తి చేశాం. ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా జీవో ఎక్స్టెన్షన్ అడుగుతున్నాం. ఆ జీవో ఎక్స్టెన్షన్ అయినాక దాన్ని కూడా పూర్తి చేస్తాం. అట్లాగే ఈ డివిజన్లో ప్రతి సమస్య మీద ఒక పరిష్కారం ఇచ్చే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఎన్నికల ముందు చెప్పాం, మేము గెలిచినాక మూడు వేలు ఇచ్చే పింఛన్ని నాలుగు వేలు చేస్తామని. ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు చేసాం. అట్లాగే వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు చేస్తామన్నాం, ఆరు వేలు చేసాం. అంతేకాకుండా ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తా ఉన్నాం, మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. తల్లికి వందనం పేరు మీద ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, ముగ్గురున్నా ఇద్దరున్నా నలుగురున్నా వాళ్ళకి గత ప్రభుత్వం ఒకటే ఇచ్చే ఒక పిల్ల ఒక పిల్లవాడికి చదువుకోవడానికి పదమూడు వేలు ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేల రూపాయలు ఇవ్వటం వల్ల పేదవాళ్ళకి, తల్లులకి సంతోషంగా ఉంది. త్వరలోనే మిగిలినటువంటి హామీలు రేపు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు మహిళలకి ప్రారంభిస్తున్నాం. అట్లాగే శ్రీనిధి పేరు మీద ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పాం, దాన్ని కూడా త్వరలోనే వాళ్ళ ఖాతాల్లో వేస్తాం. అట్లాగే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పాం, దాన్ని కూడా త్వరలోనే ఇస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీ గుర్తుంది, ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తామని. దీంట్లో రాజరాజేశ్వరిపేట పాత న్యూ న్యూ ఆర్ఆర్ పేట నుంచి పాత ఆర్ఆర్ పేటకి వెళ్ళే దాంట్లో ఆర్యుబి రైలు అండర్ బ్రిడ్జ్ ని మధురా నగర్ లో ఏ విధంగా ఉందో ఆ గేటు సమస్య లేకుండా పర్మనెంట్ గా దానికి కేశినేని శివనాథ్ చిన్ని, అలాగే నేను శాసనసభ్యుడిగా అనేక సార్లు ఇప్పటికీ రైల్వే అధికారులు కలిసాం. త్వరలోనే అది మంజూరు అయ్యి వర్క్ కంప్లీట్ చేసి ఎటువంటి పరిస్థితిలో ఆ సమస్యను కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అట్లాగే ఈ డివిజన్ ని అన్ని రకాలుగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తాం. తప్పనిసరిగా అందరం కలిసి ముందుకెళ్తూ ఈ డివిజన్ అభివృద్ధి గురించి పాటుపడతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భవిష్యత్తులో మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలకి నల్లవెల్లలా మేమందరం కూడా రుణపడి ఉంటామని డివిజన్ తరపు నుంచి, మా తరపు నుంచి, సంఘం తరపు నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. వర్ధిల్లాలి బోండా ఉమ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమ గారి నాయకత్వం, పేదల ఆశాజ్యోతి బోండా ఉమ గారి నాయకత్వం.
బలహీన వర్గాల ఆశాజ్యోతి బోండా ఉమా గారి నాయకత్వం.
ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీగా ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. పింఛన్లు పెంచుతానన్నాం, ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచాం. మూడు వేలు నాలుగు వేలు ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. అట్లాగే గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం, ప్రతి మహిళా సోదరీమణికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నాం. తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి దాదాపు డెబ్బై లక్షల మంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం ఇచ్చాం. అంతేకాకుండా త్వరలోనే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, అలాగే శ్రీనిధి కూడా మహిళలకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే డేటు ఒక సంక్షేమ క్యాలెండరు విడుదల చేసి ఈ తేదీన ఈ స్కీమ్ ఇస్తున్నామని చెప్పి ఇవాళ అన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. అంతేకాకుండా పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల అభిప్రాయం తెలుసుకున్నటువంటి పార్టీ ప్రభుత్వం ఏదీ లేదు. తెలుగుదేశం ఈ ప్రభుత్వంలో పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి ఆ కార్యక్రమం తీసుకుని డోర్ టు డోర్ కూడా మా నాయకులు మేము అందరం కూడా ప్రజల్లో ఉన్నాం. అంతేకాకుండా ఎన్నికల ముందు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సమస్యల మీద ప్రజలకి స్పష్టమైన హామీలు ఇచ్చాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, హెల్త్ కేర్ హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ భవన స్కూల్స్ కానీ, పార్కులు కానీ ఇచ్చాం. అట్లన్నింటినీ ఇవాళ రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికీ పూర్తి చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీ సోదరులకి ఇవాళ ఇక్కడ యాభై ఏడో డివిజన్లో న్యూ ఆర్ఆర్పేటలో కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పాం. ఇవాళ నాగవంశీయులకి కళ్యాణ మండపం వాళ్ళ పేరు మీద కళ్యాణ మండపం కూడా మొదలు పెడతాం జరిగింది. అన్ని సామాజిక వర్గాలకి గౌరవప్రదంగా వాళ్ళకి రోడ్ల మీద ఫంక్షన్లు చేసుకోకుండా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలతో పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలు గౌరవప్రదంగా వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్లు చేసుకునేటట్టు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం. దీనికి ఎన్ని నిధులైనా సరే ఆర్థిక లోటులు, ఒకవైపు అప్పులు, అనేక ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవాళ అభివృద్ధి పనులన్నింటినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిగిలినటువంటి వాటిని కూడా పూర్తి చేస్తాం. రైలు అండర్ బ్రిడ్జ్లు కానీ, రైలు ఓవర్ బ్రిడ్జ్లు కానీ ఎన్నిటిని కూడా పెద్ద ఎత్తున కేశినేని శివనాథ్ చిన్ని పార్లమెంట్ సభ్యులు నిన్న కూడా ఢిల్లీలో రైల్వే మంత్రిని కలవడం జరిగింది. అన్ని రకాలుగా ఎంపీ శాసనసభ్యుడిగా నేను ఇంకా ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేసుకుంటూ ఇవాళ ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ న్యూ ఆర్ఆర్ పేట వెనకబడిన ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. దగ్గర రామ్మ, ఇప్పుడు ఆఫీస్కి రా, ఆఫీస్కి నా దగ్గర తీసుకురామ్మా కాగితాలు, ఆమె అవసరం లేదు, మీరు రండి.
ఆఫీస్ రండి, ఇప్పుడు వెళ్ళండి. ఆయనడి.
రాబాయ్ నువ్వు ఈయన ఆయన
అన్ని గ్రావెల్ రోడ్స్ అన్ని ఫామ్ చేసి గ్రావెల్ రోడ్స్ అన్ని ఫామ్ చేసేసాం సార్. కన్సల్టేషన్ పీరియడ్ మళ్ళీ బీటీ లేయర్ వేసేస్తాం సార్. అన్ని గ్రావెల్ రోడ్స్ కాబట్టి గ్రావెల్ రోడ్స్ కాంపాక్షన్
ఈ నెలలో స్టార్ట్ చేయండి. ఎందుకు దానికి వన్ మంత్ ఎందుకు?
సరే సార్. గ్రావెల్ అనేది మనకి కాంపాక్షన్ వెంటనే స్టార్ట్ చేసేస్తాం.
ఇప్పుడు మీకు బీటీ రోడ్డు కూడా వేసేస్తారు పదిహేను రోజుల్లో, పైన వేపించేస్తారు.
సీసీ సీసీ వేయడానికి ఒక్కొక్క దాంట్లో నాలుగు ఐదు ఫుల్ ఫార్మేషన్ లేవు సార్. అందుకోసం ముందు బీటీ లేయర్ వేసుకుంటున్నాం సార్.
బీటీ వేయండి, వీటి దగ్గర ఉండి వేయించి నా దగ్గర తీసుకురా ఒకసారి.
Okay sir, okay sir.
మీరు నోట్ చేసుకోండి ఈ నెంబరు, ఈయన మీకు చేసి పెడతారు.